pesarapappu vadalu ఇవి కూడా చాలా బాగుంటాయి. చేస్తున్నా. ఇందులోకి కావాల్సింది ఉల్లిపాయలు, కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి. ఇందులో పచ్చిమిర్చి వేయాలి గ్రైండర్లో, కొంచెం జీలకర్ర వేసేసి కొద్దిగా లైట్గా గ్రైండర్ చేసుకోవాలి. ఇంకా పప్పు ఇది మరీ మెత్తగా రుబ్బుకోవద్దు, సేమ్ బొబ్బరి గారెలాగానే ఇది కూడా సేమ్ అట్లనే చాలా బాగుంటుంది. మళ్ళీ ఇది కొంచెం గ్రైండర్ చేయాలి. ఇందులో ఉప్పు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి, అంతే. ఇది కలుపుకోవాలి. ఇక కడాయి పెట్టి స్టవ్ అంటు పెట్టుకొని కొంచెం నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కింది, వేస్తున్నా. ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్క కాల్చుకోవాలి. ఇలా ఇవి pesarapappu vadalu సింపుల్గా చేసుకోవచ్చు.